హాయ్, అందరికీ నమస్కారం. మా దీపావళి రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా మొదలైంది. చెప్పాలంటే ముందుగా మగవాళ్ళని కూర్చోబెట్టి ఆడవాళ్ళం అందరం హారతులు ఇచ్చాము. ఆ తరువాత అలా పేనీలు అండ్ పెసరపప్పు గారెలు. ఇంకా దీపావళి సాయంత్రం అమ్మ చామంతి పూలు ఉన్నాయి పెట్టుకుంటావా అనగానే వెంటనే అలా అలంకరించుకొని సాయంత్రం ఇంటి ముందట దీపాలంకరణ. అండ్ ఒక చిన్న క్లారిటీ, మార్నింగ్ మగవాళ్ళని కూర్చోబెట్టి హారతులు ఇచ్చాము అన్నాం కదా, యాక్చువల్గా అది మేము నరక చతుర్దశి రోజు చేస్తాము. ఈరోజు మార్నింగ్ చతుర్దశి తిథి ఉంది కదా, అందువల్ల నేను దీపావళి అని ఫ్లోలో చెప్పాను, బట్ it's on Naraka Chaturdashi. సాయంత్రం అమావాస్య మొదలైంది కాబట్టి ఇంకా దీపావళి. ఇంకా గుళ్ళు, దర్శనాలు, ప్రసాదాలు అన్నీ ముఖ్యమే కదా, అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. హైదరాబాద్లో అంటే ఇంటికి కాస్త దూరంలో గుళ్ళు ఉన్నాయి కాబట్టి వెంటనే వెళ్ళలేం, కానీ అమ్మవారి ఇంటి దగ్గర మాత్రం చక్కగా పక్కనే రెండు గుళ్ళు ఉంటాయి. ఇంకా ఏముంది, ఎలాంటి బద్ధకం లేకుండా చకచకా గుడికి వెళ్ళడం అంటే చాలా ఆనందం. నేనైతే ప్రత్యేకంగా ప్రసాదాల కోసం గుడికి వెళ్ళడం చాలా ఇష్టపడుతూ ఉంటాను అని చెప్తూ ఉంటాను కదా. ఆ ప్రసాదం అలా పుట్నాల పప్పు, చక్కెర, నగుబోతు అంటే మిశ్రీ అలా అయినా పర్వాలేదు, ప్రసాదం అంటే ప్రసాదమే కదా. అన్నట్టు ఈరోజు నేను వీడియో కవరేజ్ చేసినప్పుడు బయట టపాసుల చప్పుడు టపా టపా, వాయిస్ ఓవర్ చేసేటప్పుడు కూడా అదే శబ్దము. వీడియో కవరేజ్ అయితే వాల్యూమ్లో పెట్టాను కానీ వాయిస్ ఓవర్లో అలా వస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకునే విషయం ఏంటంటే, యూట్యూబ్లో అలాంటి శబ్దాలు వచ్చినప్పుడు ఒక్కోసారి యూట్యూబ్ ఆటోమేటిక్గా మన వీడియోస్ని డిలీట్ చేసేస్తుందంట. ఒకవేళ మీరు ఈ వీడియో రీచ్ అయితే చూద్దాం నా వ్లాగింగ్కి ఎలాంటి అదృష్టం ఉందో. నిజం చెప్పాలంటే అలా అందరూ దారిలో టపాసులు కాలుస్తుంటే నడవాలంటే కాస్త భయమే ఉంటుంది. ఇంకా నేను చందు ఉన్నాడు పక్కకి, అందరం కలిసి వెళ్తున్నామని కొంచెం ధైర్యం తెచ్చుకొని వెళ్ళాము. హలో, టపాసుల శబ్దం అంటే భయమా అంటారేమో, మీకు కూడా ఉంటుంది కదా మనసులో భయం, కాదంటారా? సరే, అయితే మీరు ధైర్యవంతులు. ఇలా రెండు గుళ్ళల్లో దర్శనాలు చేసుకొని దుర్గా గుడిలో అమ్మవారికి కుంకుమార్చన చేస్తుంటే కాసేపు అలా స్వస్తిక్లో పెట్టిన దీపాలంకరణ చూసుకుంటూ ఎంత ప్రశాంతంగా అనిపించిందో. అన్నట్టు రీసెంట్గా ఒక ఫ్రెండ్ అడిగారు, గుడికి వెళ్తేనే ప్రశాంతత వస్తుందా అంటే, నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాగే వస్తుంది. అయినా ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితి అయినా ప్రశాంతంగా ఉండగలగడం అంటే అది చాలా గొప్ప విషయం. దాన్ని కాదని.